మదనపల్లి దస్త్రాల దహనం కేసులో ఇద్దరు RDOలు, ఒక సీనియర్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. గత 10 ఏళ్లలో జరిగిన భూ ఆక్రమణలపై సీఎం చంద్రబాబు సమీక్ష సందర్భంగా అధికారులను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో కుట్రకోణం ఉందని, ఆ దిశగా మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు సీఎం సమీక్ష తర్వాత మంత్రి సత్యప్రసాద్ వెల్లడించారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ను పటిష్టం చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. గత 10 ఏళ్లలో ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేసిన భూములు వెనక్కి తీసుకునే అంశాల్ని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. భూముల రీసర్వే, సర్వే రాళ్లతో పాటు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోల గురించి సీఎం ఆరా తీశారని వివరించారు. రీసర్వే వివరాల వివాదాలు పరిష్కారమయ్యాక కొత్త పాస్ పుస్తకాలు జారీ చేస్తామని, వాటిపై ప్రభుత్వ రాజముద్ర మాత్రమే ఉంటుందని స్పష్టం చేశారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు వెళ్లి భూ ఆక్రమాలపై ఫిర్యాదులు తీసుకుంటారని చెప్పారు. మదనపల్లి అక్రమాల్లో ఎంతటి వారున్నా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పల్లి ఫైల్స్ ఎంత దారుణంగా ఒక రాజకీయ నాయకుడి చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా ఉండి కార్యాలయంలోనే భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి. మదనపల్లి వెళ్ళినప్పుడు తండోపతండాలుగా ప్రజలు వచ్చి వారికి జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పారు. ఆ విషయం కూడా వారు పూర్తిగా వివరించారు. ఇమ్మీడియట్ యాక్షన్తో ఇద్దరు ఆర్డీఓల్ని, గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్, గతంలో చేసినటువంటి ఆర్డీఓ మురళి, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో అసైన్ ల్యాండ్ అని చెప్పేసి ఒక విధానం తీసుకొచ్చారు. అసైన్ అయిన తర్వాత ఎవరు కొన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ చేతులు మారింది, ఎవరు రిజిస్టర్ అయింది, ఇట్లన్నిటిపైన కూడా తప్పకుండా అధ్యయనం చేసి మళ్ళా వచ్చే వారం కూడా పూర్తి వివరాలతో కూడా రమ్మని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎన్ని 22Aలో పెట్టారు, ఎన్ని తీసేశారు, దాని ద్వారా ఎవరికి లబ్ధి పొందింది, ఆ లెక్కలన్నీ కూడా పూర్తి వివరాలతో కూడా తీసుకురమ్మని చెప్పడం జరిగింది. పెరిగిన ఈ భూ వివాదాల నేపథ్యంలో ప్రజలకు ఎట్లా పరిష్కారం చేయగలం మనం, ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తా అని చెప్పారో దానిపైన కూడా మెరుగ్గా అధ్యయనం చేసి 1982లో ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉండేది. దాని తర్వాత దాన్ని అధ్యయనం చేసి పటిష్టంగా గుజరాత్ వాళ్ళు తెచ్చారు. దానికంటే కూడా స్ట్రింజెంట్గా ఏదైతే దళితులకు ఇచ్చినటువంటి భూమి అన్యాక్రాంతం అవటం, హౌసింగ్ సైట్స్ పేరుతో చెప్పి చేతులు మార్చి గవర్నమెంట్ నుంచి కూడా డబ్బులు సంపాదించుకునే విధంగా గత 5 సంవత్సరాలు జరిగిన పరిస్థితి చూశాం. గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో భూ పందారాలు కూడా విపరీతంగా చేశారు. దానిపైన సమీక్షించి దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలని కూడా ఈ వచ్చే వారం చేసే రివ్యూలో కూడా తీసుకురమ్మని కూడా చెప్పారు. ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకి దోచిపెట్టారో దాన్ని దుర్వినియోగం అయిపోతే తప్పకుండా దాన్ని అగైన్ రిపీల్ చేసి, అంటే వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి ఎలా తీసుకోవాలని చెప్పేసి కూడా సమీక్షించడం జరిగింది. ఇతనికి ఉన్నటువంటి బొమ్మల పిచ్చితో స్టేట్ నుంచి కూడా ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి సపోర్టుని సర్వేకి వాడుతూ స్టేట్ నుంచి కూడా అతని బొమ్మల పిచ్చి కోసం ఈ సర్వే రాళ్ళు అని చెప్పేసి, లేదా పాస్బుక్ల కోసం అని చెప్పేసి ప్రజాధనాన్ని వేస్ట్ చేశారు. దానిపైన చర్చ జరిగింది. ఈ యొక్క సర్వే మూలంగా వచ్చినటువంటి ఉత్పన్నమైనటువంటి ఇబ్బందులన్నిటి కూడా మళ్ళా గ్రామ సభలు పెట్టి అవన్నీ కూడా రెక్టిఫై చేసిన తర్వాతే మిగతా దగ్గర సర్వేలో ముందుకెళ్లే విధంగా ఈరోజు సూచనలు ఇచ్చారు.
కుట్రపరంగా జరిగింది అని నేను మాత్రమే నమ్ముతున్నాను. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, 100% అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అది ఫైర్ వాళ్ళు the director of electricity safety వచ్చి మొత్తం చెక్ చేసి ముందు మీటర్ చెక్ చేశారు. సపోజ్ ఇది ఫైర్ యాక్సిడెంట్ కాగానే అది అంతా కాలిపోతే సడన్గా అది అంతా పడిపోవాలి, మీటర్లో ఆ రీడింగ్ వస్తుంది. అలా కాదు, స్లోగా కాల్చడం మొదలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపుకుంటా వచ్చి, అంటే స్లోగా ఈ వోల్టేజ్ మీటర్ తాలూకా రీడింగ్ తగ్గుతూ ఉంది. తర్వాత ఫైనల్గా ఆఫ్ కోర్స్ అది ఫర్ సేఫ్టీ దాన్ని బంద్ చేశారు. అక్కడ the first witness ఎవరైతే అక్కడ వాచ్మెన్ ఎవరైతే పడుకున్నారో ఆయనకి నేను అడిగాను. అతను లేచాడు, అయితే తడ్ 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 సౌండ్ వచ్చింది సార్, నేను లేచాను, పడుకున్నా 10:30 పడుకుని పోయాడు, 11:30కి లేచాడు, ఫైర్ ఉంది, ఎన్ని మంటలు ఎక్కడ దాకా పోయిందని నేను అడిగాను. అక్కడ మా గెస్ట్ రూమ్లో ఒక ట్యూబ్ లైట్ ఉంటే సార్ అక్కడ దాకా మంటలు ఉన్నాయి చెప్పాడు. ఒక కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా ఉట్టి ఫైల్స్ మీరు కలిస్తే ఒకటి ఈ స్లో బర్న్ అవుతుంది, స్లో బర్న్ అవుతుంది, it will take a long time. అసలు ఏం జరిగింది, 17 నిమిషాల్లో అది వచ్చేసింది ఫైర్ టెండరు. అప్పుడుకే ఆ గ్లాస్ అన్నీ పగిలిపోయినాయి, కిటికీలు పగిలిపోయినాయి, బయట మంట బయట వచ్చేసింది, పెద్ద పొగ వచ్చేసింది, ఆ పొగ ఫస్ట్ ఫ్లోర్ దాకా వెళ్ళిపోయింది అన్ని రూమ్స్లో. కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా జరగదు. ఈ కోఇన్సిడెన్సెస్ ఎలా అవుతుంది, ఆ ఎక్స్ ఆర్డిఓ మురళి గారు అదే రోజు రావడం, విదిన్ 6 అవర్స్ అక్కడ అగ్గి ప్రమాదం జరగడం, ఈయన 10:50 దాకా ఆఫీస్లోనే ఉండడం, ఆ రోజు ఇది కూడా పెట్టడం, ఈ మోటార్ ఆయిల్ని తీసుకెళ్లకుండా అల్మారీలో పెట్టాను అంటున్నాడు. ఫైల్స్ ఉన్నాయని కొన్ని మాకు తెలిసినాయి. అంటే ఎంఆర్ఓ రిపోర్ట్స్ ఫోర్జ్ చేసి ఫైల్స్ పెట్టారని ఖచ్చితంగా అది మా ఎంక్వైరీలో తేలింది.